సదాశివపేట పట్టణంలో ఫర్టిలైజర్ షాప్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా వ్యవసాయ అధికారి నరసింహారావు నకిలీ విత్తనాలు, ఎరువులు ఎవరైనా సరఫరా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులు నకిలీ విత్తనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారు.
రాయించుకోవాలి. అట్లాగా హడావుడిగా తీసుకుపోతాం. నీకు అమ్మిన దానికి ఒక లాట్ నెంబర్, ఆ లాట్ నెంబర్ కూడా రాసుకొని పెట్టుకోవాలి. తర్వాత కొంతమంది, నేను అమ్మేది కాదు, అందరూ సదానందం అంటే అందరూ సదానందం వెనకాల పడుతున్నారు, అట్లా పడకూడదు. సదానందం వెయ్యి, నీకు పది ప్యాకెట్ కావాలంటే మూడో నాలుగో తీసుకో, ఓ రెండో మూడు, మిగతా రకాలు మిగతా తీసుకోవాలి. ఒకే సదానందం మీద పోతే ఏమవుతుందంటే వాడు అక్కడోడికి తయారు చేయటం ఒక ఇబ్బంది అయ్యి ఏదో ఏదో విత్తనాలు కలుపుతాడు. అంటే నేను మన జిల్లాలో తెలివిగా రైతులందరూ మంచిగా చేస్తున్నారు, కొన్ని జిల్లాల్లో ఒక రకం అంటే అదే రకం అయిపోతున్నారు. అది మంచి పద్ధతి కాదు. నాలుగు రకాలు వేసుకుని ఇది చేస్తే, ఎందుకు నాలుగు రకాలు వేయాలంటే అందుట్లో అయితే బీటీ అంటారే, బీటీ టెక్నాలజీ అది ఒకటే కాబట్టి ఒక కింట అరకింట అటు ఇటు తేడా ఉంటుంది. నువ్వు మంచిగా యాజమాన్యం చేస్తే సరైన సమయంలో ఎరువులేసి పురుగు మందులు కనుక చల్లితే మంచిగా వస్తుంది దిగుబడి, అంతే తప్ప టెక్నాలజీ దీనికి కాదు. అంటే అన్ని రకాల్లో కూడా టెక్నాలజీ ఒకటే కాబట్టి ఒకదాని మీద మనం వెళ్ళొద్దు అనేది మీకు తెలియజేస్తున్నా. మీరు అట్లా పోవట్లేదు. కొందరు జిల్లా రాష్ట్రంలో కొన్ని కొన్ని చోట్ల ఒకే విత్తనం కావాలి మాకు, అదే ఇస్తే ఇస్తా లేకపోతే వెయ్యము అని పెడుతున్నారు. వెరీ గుడ్, ఇది మంచి పద్ధతి. ఏ ఫార్మర్కి ఏ రకం అమ్మాలి, కంపెనీ వాళ్ళు ఎలా, ఎందుకంటే ఎక్కడ రిలేషన్ ఉంటారు రైతులు మొబైల్ నెంబర్ తీసుకుంటే ఎక్కడుంది? మొబైల్ నెంబర్ మీరేమైనా ఇంతకుముందు కొన్నారా? రైతులు మీరు కొన్నారా? తీసుకున్నారా? ఇప్పుడు ఇప్పుడు వచ్చారా మీరు? ఇప్పుడు వచ్చారా? ఏం వేస్తారు?
కాటన్
కాటన్లో ఏ రకాలు?
రకాలంటే ఇక్కడ
పోయినసారి అంతకుముందు తీసుకున్నావు కదా, ఎన్ని ఎన్ని రకాలు తీసుకున్నా, ఎంత ఉంది నీకు?
మూడు రకాలు పది ఎకరాలు వేస్తాం. పది ఎకరాలు అంటే ఒక నాలుగు కంకులు, ఒక్కో కంకు నాలుగు.
ఓకే, మీ దిగుబడి బాగా వచ్చిందా? అదంతా రాయల్ రణధీర్ ఉంది, నవనీత్ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే ఇట్లా నాలుగు రకాలుగా తీసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి రైతుకు కూడా మనకి ఎటువంటి షార్టేజ్ లేకుండా, లేకపోతే బ్లాక్ లోకి వెళ్లకుండా, ఒక ఒకే పర్టికులర్ డిమాండ్ లేకుండా మనం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఎందుకు ఇలా నాలుగు రకాలు మనం కావాల్సినటువంటి పత్తి విత్తనాలు కొనుగోలు చేయాలంటే, బీటీ అంటే బ్యాసిలస్ సురంజన బ్యాక్టీరియా ఏదైతే శనగపచ్చ పురుగుని అరికట్టి మన దిగుబడులను పెంచుతుందో అది టెక్నాలజీ అనేది అన్ని కంపెనీల్లో ఒకటే వాడేది కాబట్టి కుడి ఎడమగా ఉంటుంది తప్ప పూర్తిగా దీనివల్ల ఎక్కువ రావటం తక్కువ రావటం ఉండదు. టెక్నాలజీ ఒకటే, బీటీ టెక్నాలజీ ఒకటే, అన్ని కంపెనీలు వాళ్ళ విత్తనాల్లో వాడేది అది కాబట్టి దానికి పెద్ద డిఫరెన్స్ ఉండదు, తేడా ఉండదు. కాబట్టి రైతులు ఇది గమనించాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే.